ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మౌఢ్యమి గురించి తెలుసుకుందాం. మౌఢ్యం అనగా ఏమిటి, ఈ మౌఢ్యములో ఎలాంటి పనులు చేయవచ్చు, ఎలాంటి పనులు చేయకూడదు, అసలు ఈ మౌఢ్యమి వల్ల ఎందుకు శుభకార్యాలు చేయకూడదు అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకుందాం. మౌఢ్యం అంటే గ్రహములు ఉన్న నవగ్రహాలు, మనకున్న నవగ్రహాలు మొత్తం తొమ్మిది. రవి నుంచి రాహుకేతులతో కలిసి తొమ్మిది గ్రహాలు అవుతాయి. ఈ తొమ్మిది నవగ్రహాలలో మిగతా ఎనిమిది గ్రహాలు రవితో కలిసి ఉండడాన్ని అస్తంగత్వము అనే అంటారు. ఈ సమయంలో రవితో కలిసి ఉన్నప్పుడే అస్తంగత్వం అనుకుంటారు. అంటే ఆ సమయంలో వాటి యొక్క శక్తిని, వాటి యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోతాయన్నమాట రవితో కలిసి ఉన్నప్పుడు. అలా ఆ సమయాన్నే మౌఢ్యమి లేదా మౌఢ్యమి అంటారు. కానీ అన్ని గ్రహాలకు మౌఢ్యం వస్తుంది. కానీ ముఖ్యంగా మనం ఎక్కువగా బా పాటించేది గురు శుక్రుల మౌఢ్యం మాత్రమే వస్తారు. అంటే గురు శుక్రులు ఇద్దరు మాత్రమే రవి గ్రహంతో కలిసి ఉన్న సమయాన్ని మాత్రమే మనం శుభకార్యాలు చేయకుండా అవాయిడ్ చేస్తాం అన్నమాట. కానీ అన్ని గ్రహాలకు మౌఢ్యం వస్తుంది. ఆ విషయాన్ని మనం గమనిస్తే ఆ సమయంలో మనకు ఏమైనా ఫలితాలు రావాల్సి ఉంటే ఆ ఫలితాలు ఆ గ్రహం ఇవ్వదన్నమాట. ఆ దశ ఉన్నప్పుడు కానీ ఆ దశ నడుస్తున్నప్పుడు రవితో అస్తంగతం అయిందనుకోండి ఒక గ్రహము, ఆ గ్రహము తన శుభ ఫలితాన్ని, తన వ్యక్తిత్వ కారకత్వ ఫలితాలు ఇవ్వకుండా ఉండిపోతుంది. అది అన్నమాట ఇక్కడ జరిగేది. అయితే ఇక్కడ మనం మౌఢ్యమి ముఖ్యంగా మనం ఎక్కువగా పాటించేది గురు శుక్రుల గురించే. గురు శుక్రులు ఇద్దరు పూర్ణ శుభులు కాబట్టి వీరికి నవగ్రహాల లోపల గురు శుక్రులే పూర్ణ శుభులు అవుతారు. బుధుడు ఏ పాపగ్రహాలతో వస్తే పాప పాపి అవుతాడు, శుభగ్రహాలతో కలిస్తే శుభుడు అవుతాడు. చంద్రుడేమో పౌర్ణమి తర్వాత వచ్చే షష్ఠి వరకు, పౌర్ణమి నుంచి పౌర్ణమి నుంచి షష్ఠి వరకు అతను పూర్ణ శుభుడు అవుతాడు. షష్ఠి తర్వాత బహుళ షష్ఠి తర్వాత నుంచి అతను అశుభుడు అవుతాడు. కాబట్టి ఇక్కడ మనము ముఖ్యంగా విచారించాల్సిన విషయం ఏంటంటే గురు శుక్రుల యొక్క అస్తగత్వాన్ని పరిశీలించాల్సి ఉంటుంది. ఈ సమయంలో మనం ముఖ్యంగా శుభకార్యాలు చేయకూడదు కాబట్టి ఈ విషయాన్ని ఎక్కువగా మనం చాలామంది ఈ విషయం గురించి ఎక్కువ చర్చిస్తుంటారు. ఈ ముఖ్యంగా శుక్రుడు కళత్ర దాంపత్యానికి సుఖ దాంపత్య సుఖానికి కళత్రకార కళత్ర సుఖ కళత్రకారకుడు, సుఖకారకుడు, మరియు అట్లే గురువు భాగ్యకారకుడు, సంతానకారకుడు, జ్ఞానకారకుడు అవుతాడు. కాబట్టి గురువు విద్యాకారకుడు అవుతాడు. కాబట్టి ఈ వివాహం అనేది దాంపత్య జీవితం అనేది సుఖ జీవితం, ఒక వ్యక్తి యొక్క జీవితం ప్రారంభమయ్యే శుభ సమయం. కాబట్టి ఈ గురు శుక్రులు ఇద్దరు మౌఢ్యములు ఉండకాలంలో శుభకార్యాలు ఏవి కూడా తలపెట్టరన్నమాట. అందువల్ల ఈ కాలాన్ని త్యజిస్తారు.
ఇకపోతే ఇవి తమ శుభత్వాన్ని కోల్పోతాయి, ఇవ్వాల్సిన శుభ ఫలితాన్ని ఇవ్వలేవు. అందువల్ల వీటిని ఈ కాలాన్ని మనం మౌఢ్యముగా నిర్ణయించి మన శాస్త్రాలు విడిచిపెట్టమని చెప్పాయి. దీనికి ఇదే మనకు ముఖ్య కారణం. ఈ మౌఢ్య వివరాలు సాధారణంగా మన పంచాంగాల్లో కనిపిస్తుంటాయి. ఈ వీడియో చివరిలో ఆ తే తేదీలు ఏంటో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఈ మౌఢ్యములో ఒక వివాహమే కాదు, ఏ ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని ముందుగా తెలుసుకుందాం. సమస్తమైన శాంతులు ఈ మౌఢ్యకాల్లో చేయగలిగిన పనులు ఏంటంటే సమస్తమైన శాంతులు శాంతి ప్రక్రియలు చేసుకోవచ్చు, అభిషేకాలు చేసుకోవచ్చు, వ్రతాలు, సీమంతము, ఋతుకర్మలు, నామకరణాది అన్నమాట. నూతన వస్త్రాధరణ వస్త్రధారణ, గంగా గోదావరి వగేరా యాత్రలు చేసేటప్పుడు స్నానాలు చేయడానికి, అక్కడ పితృతర్పణాలు వదులుకోవడానికి శాంతులు, ఉత్తరాయణ దక్షిణాయన పుణ్యకాలాల్లో కర్మలు చే కూడా చేయవచ్చు అన్నమాట. ఇక మౌఢ్యంలో చేయకూడని పనులు ఏంటివో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా శుభకార్యాలు, దక్షిణాయన పుణ్యకాలంలో శుభకార్యాలు చేయవచ్చును. అందువల్ల మధ్యంలో చేయరాని పనులు ఏంటంటే గురువు కానీ శుక్రుడు కానీ అస్తమించినప్పుడు, అంటే రవితో కలిసి ఉన్న సమయాల్లో గురు శుక్ర మౌఢ్యములు అంటారు కాబట్టి కూప తాటాక యాగ దేవతా ప్రతిష్ట ఆరామలో ప్రారంభించడము, ఉపనయనాలు చేయడము, నూతన గృహాల ఆరంభం చేయడము, ప్రవేశాలు ఆరంభం అంటే నూతన గృహ శంకుస్థాపనలు చేయకూడదు, ప్రవేశాలు చేయకూడదు, విద్యారంభం చేయకూడదు పిల్లలకు విద్య. అలాగే కర్ణవేద, కేశవేద, కేశఖండన, మంత్రానుష్ఠానము, పట్టాభిషేకము, వేదవ్రతము, జాతక కర్మాది శిశు సంస్కారాలు, సన్యాస గ్రహణము, అగ్ని స్వీకారము మరియు వివాహాది శుభకార్యాలు, ఉపనయనం. ముఖ్యంగా దీంట్లో మనకు ఎక్కువగా ఉపయోగ చూసుకోవాల్సింది వివాహాది శుభకార్యాలు, ముఖ్యంగా వివా ఉపనయనాలు ఇవి ముఖ్యంగా చేయకూడదు, ఈ సమయంలో చేయరాదు. ఈ విషయాన్ని గమనించాల్సి ఉంటుంది అన్నమాట. ఇక శుక్రమౌఢ్యమి తేదీలు ఇప్పటికే మనకు ఉగాది తర్వాత అయిపోయింది. శుక్రమౌఢ్యమి పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉగాది ముందు ఉంది. ఇది విశ్వాసంలో. తిరిగి శుక్రమౌఢ్యమి మనకు ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు శుక్రమౌఢ్యమి ఉంటుంది. ఈ సమయంలో కూడా శుభకార్యాలు నిషిద్ధం చేయమన్నమాట. ఇకపోతే ప్రస్తుతానికి ఇప్పుడు ఈ వీడియో ఉద్దేశం ఏంటంటే గురుమౌఢ్యమి ప్రారంభమవుతుంది. ఈ గురుమౌఢ్యమి పది జూన్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. కాబట్టి ఈ గురుమౌఢ్యంలో కూడా శుభకార్యాలు చేయాలనే విషయాన్ని తెలుసుకొని ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఎవరు కూడా ఈ ఈ సమయంలో ఈ వివాహ శుభకార్యాలు కానీ, ఉపనయనాలు కానీ, పైన చెప్పిన మిగతా విషయాలు కానీ ఉన్న విషయాన్ని గమనించగలరని మనవి. శుభమస్తు.